మనకు ఇది వచ్చేసి జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవే, జనగామ నుండి కరీంనగర్ వయా హుస్నాబాద్. మనకు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి మనకు ఒక ఇరవై గుంటల సైట్ వచ్చిందండి. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు నూట ఐదు ఫీట్లు వస్తుంది. ఇరవై గుంటలకే నూట ఐదు ఫీట్లు, డెప్త్ రెండు వందల ఫీట్లు. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. జనగామ నుండి హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి. రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి మనకి యాభై ఫీట్లు తీసి సెట్ బ్యాక్. మనకు ఇక్కడ వచ్చేసి గేట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి గేట్ వస్తుంది, పన్నెండు ఫీట్ల గేట్ వస్తుంది. ఆల్రెడీ గేట్ కూడా ఉన్నట్టుంది. సైట్ వచ్చేసి చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్ తోటి ఉంది. బాక్స్ లెక్క ఉంటుంది సైటు. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక ఐదు ఆరు కిలోమీటర్లు వస్తుంది. జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉంటుంది. సైట్ ఒక్కటే లెవెల్ ఉంటుంది. రెడ్ సాయిలు, క్లియర్ టైటిల్, చాలా బాగుంది సైటు. మనకు సైట్ వచ్చేసి కమర్షియల్ పర్పస్గా దీన్ని కావాలనుకుంటే దీని బ్యాక్ సైడ్ కూడా ఇంకొక ఇరవై నాలుగు గుంటలు వస్తుంది. మనం ఇది తీసుకున్నాక అది తక్కువకు వస్తుంది కాబట్టి అది తీసుకోవచ్చు. సైట్ వచ్చేసి కమర్షియల్గా యూజ్ అవుతుంది. చాలా బాగుంది సైటు. మనకు ఆపోజిట్లో రైస్ మిల్ ఉంటుంది. జనగాం టు కరీంనగర్ వెళ్ళే hundred feet road. Jangaon district head క్వార్టర్స్కి just ఒక ఐదు ఆరు కిలోమీటర్లు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్డు. హైవే శాంక్షన్ అయింది కాబట్టి ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్డు. ఎవరికైనా మినీ ఫంక్షన్ హాల్, లేకపోతే farm house, guest house purpose, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉంచుకోవడానికి మాత్రం చాలా మంచి సైట్ అండి ఇది. ఇరవై గుంటలకు బాక్స్ లెక్క వస్తుంది మనకు, అగ్గిపెట్టె లెక్క వస్తుంది సైటు. ఇటు చుట్టూ పొలాలే ఉంటాయండి. ఇటు పొలాలు, బ్యాక్ సైడ్ పొలాలు, ఆ పైన కూడా పొలాలే. గ్రౌండ్ వాటర్ వచ్చేసి బాగుంటుంది. మనకు బోర్ కూడా పడే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కమర్షియల్గా యూజ్ అవుతుంది. చాలా బాగుంది సైటు.
ఇదండి జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే. ఇక్కడ పన్నెండు ఫీట్ల గేట్ వస్తుంది. ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్ అండి. మీరు కూడా చూడవచ్చు వెహికల్స్. మనకు every half an hour one అవర్కి ఒకసారి బస్సు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. సైట్ వచ్చేసి వెస్ట్ ఫేస్ తోటి ఉంటుంది.